Taste Daily. Taste the Daily.
ప్రచారంలో ఎన్టీఆర్ పేరు మారుమోగుతోంది. అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పదే పదే అన్నగారి పేరు ప్రస్తావిస్తున్నాయి. అసలు జూబ్లీహిల్స్ బైపోల్ వార్లోకి ఎన్టీఆర్ పేరు ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ బీఆర్ఎస్ వ్యూహం ఏంటి?
సీనియర్ ఎన్టీఆర్ కాలం చేసి సుమారు 30 ఏళ్లవుతున్నా ఆయన పేరు రాజకీయాలను ఇంకా శాసిస్తూనే ఉంది. ఏదో రకంగా తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో అన్నగారి పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ అన్నగారి పేరు బాగా వినబడుతుంది. జూబ్లీహిల్స్లోని అనేక సామాజిక వర్గాల్లో కమ్మవారు కూడా గణనీయమైన సంఖ్యలోనే ఉన్నారు. ఆ ఓటు బ్యాంకును ఆకర్షించడానికి ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పోటాపోటీగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాయి. దీంతో ఎన్నికల ప్రచారంలో ఎన్టీఆర్ పేరు మార్మోగుతోంది. మొన్నీ మధ్య జూబ్లీహిల్స్ కమ్మ సంఘం నేతలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. వారి సమస్యలు విన్న సీఎం సానుకూలంగా స్పందించారు. సమస్యల పరిష్కారంతో పాటుగానే అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలోనూ అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టే బాధ్యత తనదేనన్నారు రేవంత్ రెడ్డి.
మైత్రి వనంలో అన్న పెద్దలు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టాలని నాది బాధ్యత. పెద్దలు నందమూరి తారక రామారావు గారిని విగ్రహాన్నే కాదు, ఆ విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేనొచ్చి ప్రారంభిస్తా. అన్న పెద్దలు నందమూరి తారక రామారావు గారు మనందరికీ ఆదర్శనీయుడు. రాజకీయాలకు అతీతంగా పెద్ద ఆయనని గౌరవించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది.
కాంగ్రెస్ పార్టీకి స్వర్గీయ ఎన్టీ రామారావు పేరెత్తే నైతిక అర్హత లేదన్నారు మాజీ మంత్రి కేటీఆర్. శంషాబాద్ విమానాశ్రయానికి పెట్టిన ఎన్టీఆర్ పేరును తొలగించి కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ పేరు పెట్టిందని గుర్తు చేశారు. ఎన్టీ రామారావుపై గతంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా కేటీఆర్ ప్రస్తావించారు. తన జీవితమంతా వ్యతిరేకంగా పోరాడిన కాంగ్రెస్ పార్టీ గనుక ఎన్టీ రామారావు విగ్రహాలు పెడితే ఆయన ఆత్మ ఘోషిస్తుందన్నారు. కమ్మ సామాజిక వర్గం కోరినట్లు తామే ఎన్టీఆర్ విగ్రహం పెడతామని గతంలో ఖమ్మం సహా పలుచోట్ల ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టినట్లు గుర్తు చేశారు కేటీఆర్.
ఇవాళ ఎన్టీ రామారావు గారి మీద ఎక్కడ లేని ప్రేమ వచ్చింది రేవంత్ రెడ్డి గారికి. పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, నీకు నిజంగా ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ ఉందా? ఓట్ల కోసం తప్ప రెండేళ్ళు ఎన్టీ రామారావు ఎందుకో యాదికి రాలేదు. ఓట్ల కోసం నేను ఎన్టీఆర్ గారి విగ్రహం పెడతా అంటుండు. నువ్వేందయ్యా పెట్టేది ఎన్టీ రామారావు గారి విగ్రహము? మేము పెట్టినాం ఎన్టీ రామారావు గారి విగ్రహాలు. మాగంటి సునీతమ్మను గెలిపించండి, సునీతమ్మను దేదీప్యమ్మను ఇచ్చి వాళ్ళిద్దరి చేతుల మీదుగా మా పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహాన్ని పెట్టించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మొత్తంగా ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ ఎన్టీఆర్ అభిమానులు కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. ఎన్టీఆర్ చరిష్మా క్లెయిమ్ చేసుకునేందుకు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నారు. దీంతో జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఎన్టీఆర్ పేరు గట్టిగా వినిపిస్తోంది. మరి కమ్మ సామాజిక వర్గపు ఓటర్లు ఎవరి హామీకి మొగ్గు చూపుతారో చూడాలి.